Hi friends, good morning. ఇదిగోండి పుంటికూర పచ్చడి చేయబోతున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇగో ఎండుమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేయించి పక్కకు పెట్టుకున్నాను. అదే బగోన్లో మనము పుంటికూర కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇదిగో అవన్నీ వేయించి పక్కకు పెట్టుకున్నాను కదా, దాంట్లోనే మనము పుంటికూర వేసి కొంచెం మగ్గనిద్దాం. ఫ్రెండ్స్, మొత్తం పుంటికూర వేసుకున్నాను కదా, దాన్ని మగ్గనిద్దాం మూత పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ మనం పుంటికూరను కడిగి ఇందులో వేసుకున్నాం కదా, మంచిగా మగ్గింది చూడండి. మళ్ళీ వాటర్ వేయద్దు. పుంటికూర తీసి వేస్తున్నప్పుడు అందులో వచ్చిన వాటరే మస్తు అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మగ్గింది. దీన్ని చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర మొత్తం మేము మిక్సీ పావులో వేసి దొడ్డుప్పు వేసి మిక్సీ పట్టుకుందాం. చూడండి, దొడ్డుప్పు వేసాను, మిక్సీ పడుతున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు బరక బరకగా పట్టుకున్నాం కదా, ఇప్పుడు పుంటికూరను కూడా బరక బరకగా పట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేసాను కదా, అవి చిటపటలాడిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేసుకొని చూపిస్తాను చూడండి. చిటపటలు ఆడుతున్నాయి కదా, కొంచెం పసుపు, కరివేపాకు వేసుకుందాము. ఇదిగోండి పసుపు వేసాను, కరివేపాకు. చూడండి అల్లం పేస్ట్ కూడా వేసాను. వీటిని కలుపుకొని అన్నీ మిక్స్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ పుంటికూర కూడా మిక్సీ పట్టుకున్నాను కదా, పోపు పెడుతున్నాను చూడండి. పుంటికూర కారం మిక్సీ పట్టినాం కదా, మిరపకాయలు అవి రెండు వేసుకున్నాను, కలుపుతున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, పుంటికూర పచ్చడి రెడీ అయింది. రైస్లోకైనా, చపాతీకైనా, దోశకైనా బాగుంటుంది చూడండి. ఇగో పుంటికూర పచ్చడి రెడీ. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి friends. Bye. Like, share, subscribe.